జిల్లాలోని gghh ఆస్పత్రిలో ఐదేళ్ల చిన్నారి అదృశ్యం కలకలం రేపుతుంది. అనారోగ్యంతో చికిత్స చేయించుకునేందుకు వచ్చిన మహిళ వద్ద బాలుడిని దుండగులు అపహరించారు. సోమవారం సాయంత్రం నుంచి బాలుడి జాడ కనిపించకుండా పోయింది. తన బిడ్డను తన వద్దకు చేర్చాలని తల్లి వేడుకుంటుంది. బిడ్డను తమకు ఇవ్వాలని వారం రోజుల క్రితం తనను కొందరు వేధించారని తల్లి చెబుతుంది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి గాలింపు చర్యలు చేపట్టారు.
మొన్న సాయం పొద్దున్న నుంచి 4 గంటల దాకా ఉన్నాడు. బాగానే వస్తున్నాడు, ఆయమ్మతో ఆడుకుంటున్నాడు బాగానే. 4 గంటల నుంచి మాయం చేసేసాడు. ఎవరు తీసుకెళ్లారో మాకు చూడలేదు. ఇక్కడ పోలీస్ ఆయన ఒక ఆయన ఆయమ్మ వచ్చి చెప్పింది, ఆ బాబుకి మిస్ అయ్యాడని. ఆ సారు నువ్వు బాబుని అక్కడ పట్టుకొని ఉన్నావు కదా అని అన్నాడు. లేదు సార్, వాడు నిన్న వెళ్ళిపోయాడని నేను చెప్పాను. లేదు నేను చూశాను అని అన్నాడు. లేదు సార్ నేను పట్టుకోలేదు సారు, బాబు నిన్న వెళ్ళిపోయాడని. ఆ తర్వాత ఆయమ్మ ఉండి, ఆ బాబు కాదు వేరే ఇక్కడ ఆడుకునే బాబు ఇంతకు ముందు ఉన్నాడు కదా అని చెప్పింది. చెప్పిన తర్వాత ఆ సార్ ఏం పట్టించుకోలేదు, గమ్ముగా వెళ్ళిపోయాడు. కారులో తీసుకెళ్ళారు. మొన్న సాయం పొద్దున్న నుంచి 4 గంటల దాకా.